Siddipet జిల్లా గజ్వేల్లోని ఒక ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో శనివారం ప్రముఖ మెజిషియన్ అర్జున్ ఆధ్వర్యంలో వరల్డ్ మ్యాజిక్ షో నిర్వహించారు. గజ్వేల్ కృష్ణవేణి స్కూల్, డాన్ బాస్కో ప్రజ్ఞాపూర్, కుకునూర్పల్లి వేదా స్కూల్, జగదేవ్పూర్ అక్షరా స్కూల్ విద్యార్థిని విద్యార్థులు పాల్గొని వరల్డ్ మ్యాజిక్ షోను వీక్షించి ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా అర్జున్ మాట్లాడుతూ విద్యార్థిని విద్యార్థులు చదువుతో పాటు అన్ని రంగాల్లో రాణించాలని, చిన్ననాటి నుండే ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకుని ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని ఆకాంక్షించారు. చక్కటి ప్రతిభను కనపరుస్తూ వరల్డ్ మ్యాజిక్ షో నిర్వహించిన అర్జున్కి పలువురు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
కొత్తపల్లి అర్జున్, మాది లింగాపూర్, తొగుట మండల్, సిద్దిపేట జిల్లా. నేను గత రెండు వేల ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు వరకు స్కూల్ షోలు రెండు వందల స్కూళ్ళు ఈవెంట్ చేశాను. ప్రైవేట్ అండ్ గవర్నమెంట్ స్కూల్స్ పిల్లలకు మూఢనమ్మకాలపై సైన్స్ పట్ల అవగాహన పెంచుతూ మ్యాజిక్ షో ఇంద్రజాల ప్రదర్శన చూపించాను. పిల్లల కోసం ఏంటంటే మారుమూల పిల్లలు కూడా స్టూడెంట్స్ చూడాలన్న తపనతోటి వరల్డ్ మ్యాజిక్ షో దాంతో నేను కలకత్తా నుంచి గుజరాత్ కావచ్చు, కేరళ, ఢిల్లీ అవన్నీ, గురు- గోవా అన్ని ఫెస్టివల్స్ తిరిగి అంటే ట్రైనింగ్ తీసుకొని పీసీ సర్కార్ మా మా పెద్ద ట్రైనర్ అనమాట. ఆయన లేడు, గురువు గారు చనిపోయారు. వాళ్ళ కొడుకు షో చేస్తున్నారు, వాళ్ళ మనమడు షో చేస్తున్నారు. ఎందుకంటే మాకు మ్యాజిక్ పితామహుడు పిసి సర్కార్ వారిని ఆదర్శంగా తీసుకుంటూ, అలాగే మా సైకాలజిస్ట్ పట్టాభిరామ్ గారు వారిని కూడా ఆదర్శంగా తీసుకుంటూ, మరి రమేష్ కావచ్చు, సామల
And uh, how was the magic show? Have you enjoyed? How much? Yes? Come on, big claps for Arjun sir. Big claps. Big claps.
Wow! అన్న, నీకు కూడా కప్తా నేను. ఇంకో శాలువా తీసుకో, మన శాలువా తీసుకో, మాట్లాడదాం.
అందరికీ గుడ్ ఈవినింగ్, గుడ్ ఆఫ్టర్నూన్. మా అర్జున్ నా చిన్ననాటి మిత్రుడు. గత ఫిఫ్టీన్ ఇయర్స్ క్రితము మా చేబర్తిలో ఆ, స్కూల్లో నవంబర్ ఫోర్టీన్త్ నాడు ఒక మ్యాజిక్ షో చేపించిన. గతంలో ఇప్పటికి ఎంత ఇంతింతై వటుడింతై అన్నట్టు మా అర్జున్ చాలా బ్రహ్మాండమైన కార్యక్రమాలు చేస్తా ఉన్నాడు. ఒక అజార్ ఏక్ బార్ ఇదరా హ్యాట్సాప్ చెప్తున్నా మీ స్కూల్ యాజమాన్యానికి కూడా. మీరంతా నేటి బాలలే.
My name is Vishnu Priya. I am from Akshara English Medium School. It's so wonderful. My name is Malavika. I am from Akshara English Medium School. It's so excellent. My name is Kirtana. I am from Akshara English Medium School. I saw new things. It is beautiful.
షో చూపించారు అన్న.
టీం టీం మొత్తం రమ్మని
టీం మొత్తం రండి.
ఇటు తొందర, ఇటు తొందర, మొత్తం టీం మొత్తం కూడా.
అందరండి.
ఓకే, కొంతమంది.
హలో హలో, మా టీం మెంబర్స్.